శివుడు మరియు బ్లాక్ హోల్ సిద్ధాంతం. ఓం నమః శివాయ. ప్రారంభం. సృష్టి, స్థితి, లయం ఈ మూడు చక్రాలను ఎవరు నియంత్రిస్తారు? వేదాలు చెబుతున్నాయి, అది మహాదేవుడు, శివుడు. శివుని తృతీయ నేత్రం నుండి ఉద్భవించే అగ్ని విశ్వాన్ని ఒక్క క్షణంలోనే భస్మం చేస్తుందని పురాణాలు చెబుతాయి. కాని ఆధునిక శాస్త్రజ్ఞులు చెప్పే బ్లాక్ హోల్ రహస్యం వినిపిస్తే, పురాణాలు, శాస్త్రం మధ్య ఒకే తత్వం ఉందని మనకు అర్థమవుతుంది. ఒకటి. బ్లాక్ హోల్ అంటే ఏమిటి? ఆధునిక ఖగోళ శాస్త్రం ప్రకారం, ఒక నక్షత్రం తన జీవితాన్ని పూర్తి చేసిన తర్వాత, దాని శక్తి అంతా కుదించి ఒక చిన్న బిందువులో చేరిపోతుంది. ఆ బిందువు అంతగా ఘనత కలిగి ఉంటుంది, వెలుతురు కూడా దాని నుంచి బయటకు రావడానికి శక్తి పొందదు. ఇదే బ్లాక్ హోల్. ఇది ఒక కాస్మిక్ తృతీయ నేత్రం లాంటిది, విశ్వంలోని పదార్థాన్ని లోనికి లాగి, లయంలో కలిపే శక్తి. రెండు. తృతీయ నేత్రం మరియు బ్లాక్ హోల్ పోలిక. శివుడు తృతీయ నేత్రం తెరిస్తే సృష్టి అంతా భస్మం అవుతుందని కథలు చెబుతాయి. అలాగే బ్లాక్ హోల్ కూడా విశ్వంలోని నక్షత్రాలను, గ్రహాలను తనలోకి లాగి, కాలం, స్థలం అన్నిటినీ మింగేస్తుంది. శివుని నేత్రం సమానము కాస్మిక్ ఫైర్. బ్లాక్ హోల్ సమానము కాస్మిక్ గ్రావిటీ. రెండూ ఒకే తత్వం. సృష్టి చేసినది ఎప్పటికైనా లయంలో కలవాలి. మూడు. పురాణాల ఉదాహరణలు. పురాణాలలో ఒకసారి త్రిపురాసురులు విశ్వంలో అనేక రాజ్యాలను నిర్మించారని చెబుతారు. వారిని అదుపు చేయడానికి శివుడు ఒకే బాణంతో ఆ మూడు లోకాల్ని దహనం చేశాడు. ఈ దహనం కూడా ఒక కాస్మిక్ లయ సంకేతం. ఆశ్చర్యం ఏమిటంటే, నేటి శాస్త్రం చెబుతున్నది కూడా అదే, ఒక బ్లాక్ హోల్ పరిధిలో ఏ పదార్థం శాశ్వతం కాదు. నాలుగు. సృష్టి మరియు లయం శాస్త్రం. శాస్త్రం చెబుతోంది, విశ్వం ఒక బిగ్ బ్యాంగ్ పేలుడు ద్వారా పుట్టింది. కాని అది ఎప్పటికీ విస్తరిస్తూ ఉండదు. ఒక రోజు అది తిరిగి కుదిగి, బ్లాక్ హోల్స్ ద్వారా మింగబడి, ఒక బిందువులో కలుస్తుంది. ఈ సిద్ధాంతాన్ని బిగ్ క్రంచ్ అంటారు. హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి, కల్పాంతం వచ్చినప్పుడు శివుడు తన తాండవంతో విశ్వాన్ని లయంలో కలుపుతాడు. ఇది శాస్త్రం, పురాణం మధ్య ఒకే తత్వం. ఐదు. కాలం మరియు బ్లాక్ హోల్. బ్లాక్ హోల్ దగ్గర కాలం వక్రీభవిస్తుంది. ఒక బ్లాక్ హోల్ లోనికి వెళ్తే, మీకో సెకను గడిస్తే, బయట ఉన్న వారికి లక్షల ఏళ్లు గడుస్తాయి. ఇది టైం డిలేషన్. శివుని మరో రూపం కాలభైరవుడు. ఆయనే కాలానికి అధిపతి. అంటే బ్లాక్ హోల్ కాలాన్ని వక్రీభవింపజేస్తే, శివుడు కాలాన్ని నియంత్రించే శక్తిగా కనిపిస్తాడు. ఆరు. శివుడు శూన్యం, బ్లాక్ హోల్. బ్లాక్ హోల్ అనేది శూన్యంలో లయమైపోయిన శక్తి. శివుడు కూడా శూన్యతత్వం. ఆయన నిరాకారుడు, నిష్కల్మషుడు, అనంతుడు. పదార్థం, శక్తి అన్నీ ఆయనలోకి లీనమవుతాయి. అందుకే శివుని శక్తిని మహాకాలం అని అంటారు, కాలాన్ని మింగే శక్తి. ఏడు. జీవన సందేశం. పురాణాలు, శాస్త్రం రెండూ చెబుతున్న సందేశం ఏమిటంటే, ప్రతి ఆరంభానికి ఒక ముగింపు తప్పనిసరి. మన జీవితం కూడా ఒక చిన్న సృష్టి. ఎప్పటికైనా ఒక రోజు అది లయంలో కలుస్తుంది. కాని ఆ లయం భయం కాదు, అది కొత్త సృష్టికి మార్గం. శివుడు మనకు నేర్పేది ఇదే. లయమే కొత్త ఆరంభానికి విత్తనం. శివుడు, ఆయన తృతీయ నేత్రం, ఆయన తాండవం, ఇవన్నీ ఒక గాఢమైన రహస్యం. ఆధునిక శాస్త్రం ఆ రహస్యాన్ని నెమ్మదిగా విప్పుతోంది. కాని వేదాంతం వేల ఏళ్ల కిందటే చెప్పింది. అందుకే శివుడిని అంటారు ఆదియుగం నుండి అంత్యయుగం వరకు విశ్వాన్ని ఆడించే మహా కాస్మిక్ శక్తి. ఓం నమఃశివాయ చేతులు ముడుచుకున్న వ్యక్తి.